Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు క్యాబేజీ క్యారెట్ కలిపి మంచూరియా చేసి చూపిస్తాను. చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను.
ఈజీగా చేస్తున్నావా అయితే?
ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవాలో చూపిస్తాను.
ఓకే.
మంచూరియా బాగా ఇష్టంగా తింటాం కదా బయట బయట తినగానే ఇంట్లో మనం కూడా సింపుల్గా చేసుకుంటాం.
సేమ్ ఇంకో హోటల్లో ఎలా టేస్ట్ చేస్తా అలాగే.
బయట తయారు చేసిన ఎలా ఉంటాయో అలాగే నేను తయారు చేసి చూపిస్తాను.
ఓకే, అయితే అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే అండి.
ఓకే.
మంచూరియా కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ తురుముకున్నాను నేను, చిన్నగా తురుముకుని పెట్టుకున్నాను.
ఓకే అత్త.
రెండు క్యారెట్, ఒక క్యాబేజీ రెండు క్యారెట్ తీసుకున్నాను.
మీడియం సైజ్ క్యాబేజీయా?
మీడియం సైజ్ క్యారె క్యాబేజీ తీసుకున్నాను. రెండు క్యారెట్లు పెద్దలు రెండు క్యారెట్ తీసుకున్నాను.
ఓకే.
క్యాప్సికమ్, ఒక ఉల్లిపాయ, ఒక క్యాప్సికమ్, కొంచెం వెల్లుల్లి, ఒక పచ్చిమిర్చి, చిన్న చిన్నగా అల్లం ముక్కలు చిన్న చిన్నగా కోసాను.
అల్లం. ఓకే.
తగినంత కార్న్ఫ్లవర్ వేస్తాను.
Okay.
Cornflour, soya sauce, vinegar, chilli sauce,
Red chilli sauce.
red chilli, ఇందులో కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా కూడా ఇందులో వేస్తాను నేను. మొత్తం మిక్స్ చేశాను. ఇవన్నీ కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు దానికి తగ్గ డీప్ చేయడానికి ఆయిల్.
Okay. Okay.
ఇది క్యాబేజీ దాంట్లో తీసుకుంటున్నాం.
Okay.
ఇప్పుడు ఇందులో క్యారెట్ కూడా వేసుకుంటున్నాను.
Cabbage carrot mix చేస్తే బాగుంటుంది అత్త.
ఆ రెండు కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
అందుకే ఈ రెండు కలుపుతున్నాను.
అంటే ఒకటి క్యాబేజీ ఒకటే చేస్తే బాగోదంటావా?
క్యాబేజీ ఒకటే టేస్ట్ రాదు, కొంచెం క్యారెట్ కూడా కలిపితేనే టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇందులోకి నేను ఇవన్నీ వేస్తున్నాను. కారం గట్రాని
ఓకే.
కారం కొంచెం ఉంచుతున్నాను నేను, దాంట్లో వేస్తాను కదా. ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లవర్ కూడా వేస్తున్నాను.
ఓకే అత్త. అంటే కార్న్ఫ్లోర్ ఒకటేనా, ఇంక శనగపిండి ఏమి వేసుకోకూడదా?
శనగపిండి ఏం అవసరం లేదు, కార్న్ఫ్లవర్ వేసుకో. కొంతమంది ఇష్టపడితే మైదా కూడా వేసుకోవచ్చు.
ఓకే అత్త.
మనం కార్న్ఫ్లవర్ వేస్తున్నాం. ఇంకా తిని
అలా మిక్స్ అలా మిక్స్ చేసుకుని అత్త బాల్స్లా చేసుకోవాలా?
ఇంక ఇలా ఇలా బాయిల్ చేసుకుని ఇవన్నీ పక్కన పెట్టుకుని
అలా అంతా బాల్స్ చేసుకోవాలి అత్త.
ఇలా బాయిల్ చేసుకుని చిన్న చిన్న మనకి ఏ సైజు కావాలో సైజు చేసుకోవచ్చు.
ఓకే.
పెద్దవి కావాలంటే పెద్ద చేసుకోవచ్చు, చిన్నవి కావాలి చిన్నవి చేసుకోవచ్చు, మన ఇష్టమైన సైజుని బట్టి.
హ్మ్. సరే అత్త.
ఇలా మొత్తం చేసుకుని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి.
హ్మ్.
చిన్న స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెడుతున్నాను.
ఓకే అత్త. ఓకే అత్త.
సిమ్లో పెట్టుకుని వేసుకున్నా.
హ్మ్.
మా మరిగిపోతుంది ఆయిల్.
అదే అత్త. వేసిన తర్వాత కలపకూడదు అత్త.
వేసిన వెంటనే కలపకూడదు, ఇవి స్లోగా తీసుకోవాలి.
ఓకే అత్త.
ఇందులో మనం ఏం వేయలేదు కదా, క్యాబేజీ కదా ఎక్కువ.
హ్మ్. ఓకే. ఓకే అత్త.
ఇలాగా జాగ్రత్తగా స్లోగా ఇడిపోతాయి.
హ్మ్.
దానివల్ల కొంచెం ఒక్క ఏగి వరకునే వెంటనే తీస్తామంటే ఇలాగ ఒప్పుకొని తగిలిందంటే అలా ఇడిపోతుంది.
ఓకే అత్త. ఓకే అత్త.
ఇలా అయితే ఇప్పుడు జాగ్రత్తగా చిన్ని ఇంకెలా చేసుకోవాలి, ఇలా తీసేస్తాను.
ఓకే అత్త. హ్మ్. ఎక్కువ బాగా ఫ్రై అవ్వకూడదు అత్త.
బాగా ఫ్రై అయితే సరిపోద్ది.
హ్మ్.
లోపల ఉడికిందో చూసుకో.
ఓకే అత్త.
పొయ్యలేదు కదా పైన. ఫ్రై అయిపోయి తీసేస్తున్నానే.
ఓకే అత్త. హ్మ్. హ్మ్.
చిన్ని ప్యాన్ పెట్టాను మసాలాకి. ఇప్పుడు కొంచెం రెండు స్పూన్లు అంత ఎక్కువే, ఎక్కువ వేయను ఆయిల్, రెండే రెండు స్పూన్లే.
ఓకే అత్త.
ఇప్పుడు అల్లం సరే ఎల్లుల్లిపాయ చిన్న చిన్నగా కోసుకున్నాం కదా, అది పచ్చిమిర్చి ఒక కాయ చిన్నగా చక్రాలా కోసుకున్నాను.
ఓకే అత్త.
ఈ మూడు వేస్తున్నాను. వేగేటప్పుడు ఇలా వేయను కదా, బాగా వేగనీయకూడదు.
ఓకే.
ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ వేస్తున్నాను, ఉల్లిపాయ క్యాప్సికమ్ వేస్తున్నాను.
చేస్తున్నాను. రెడ్ చిల్లీ సాస్ చేస్తున్నాను ఒక స్పూను.
ఓకే అక్క.
ఒక స్పూను సోయా సాస్ చేస్తున్నాను. ఒక అర స్పూను వెనిగర్ వేస్తున్నాను. ఇవి వేపుకొని కొంచెం లైట్గా కొంచెం గరం మసాలా వేస్తున్నాను. చిటికెడే గరం మసాలా ఎక్కువ వేయను, కొంచెం
ఓకే.
అర స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు కొంచెం కారం ఉంచాం కదా, కారం ఇందులో కొంచెం వేస్తున్నాను. ఘాటుని బట్టి వేసుకోవచ్చు, మసాలాలు కూడా అన్నీ. లేదంటే కొంచెం కారంగా తినాలంటే కారంగా వేసుకోవచ్చు. పిల్లలకి అది కావాలంటే కొంచెం ఘాటు తగ్గించుకోవచ్చు. స్పైసీగా కావాలంటే కొంచెం మసాలా కొంచెం పెంచుకోవచ్చు. తీసుకున్నాను కార్న్ఫ్లవర్, ఇందులోని ఒక అర స్పూన్ పంచదార కూడా వేసుకున్నాను.
ఓకే.
టేస్ట్ బాగుంటుందని కొంచెం అర స్పూన్ పంచదార వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కొంచెం వేస్తున్నాను, ఎక్కువ అంటే సాల్ట్ చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే మంచూరియా అంటే కలర్ కావాలి కదా, లుక్ కావాలి కదా, అంటే కొంచెం కలర్ యాడ్ చేస్తాను నేను.
ఓకే.
ఇంకా చిన్న ఇలా అవుతుంది కదా. ఇప్పుడు నేను ఇందాక మంచూరియా వేపుకున్నాను కదా, ఇప్పుడు అవి వేస్తాను.
ఓకే.
ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇందులోని కొంచెం మిరియాల పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను కొంచెం వేస్తున్నాను. ఏంటంటే ఘాటును చూసి వేసుకోవాలి మిరియాల పౌడర్. ఆల్రెడీ ఘాటు ఎక్కువ ఉంటుంది. మిరియాల పౌడర్ చూసుకుని వేసుకోవాలి. ఇష్టపడితే పిల్లలు లైట్గా వేసుకోవచ్చు. కారం ఘాటు కావాలనుకుంటే కొంచెం మిరియాల పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. జ్యూసీ జ్యూసీగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇంకా జ్యూసీ జ్యూసీగా కూడా చాలామంది కావాలంటారు కదా, అలా జ్యూసీగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇలాగ పీసెస్ల కింద తినాలనుకుంటే ఇలా దగ్గర చేసుకోవచ్చు.
ఓకే.
మనం జ్యూసీ జ్యూసీ ఇలా అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను నేను.
ఓకే అత్త.
మనం బాల్స్ కొంచెం పెద్ద సైజ్ చేసుకున్నాం కదా, కొంచెం చిన్న సైజు కూడా చేసుకుంటారు. రెడీమేడ్గా చిన్న సైజు చిన్న చిన్నగా సైజ్ చేసుకోవచ్చు. బయట మనం బయట తీసుకున్న అయితే చిన్న సైజ్ అయితే మనం ఇంట్లో తయారు చేసుకున్నామని కొంచెం పెద్ద సైజ్ చేశాను నేను.
ఓకే అత్త.
బయట అయితే కొంచెం సైజు తగ్గించుకుని చిన్న సైజ్ చేస్తారు. ఇప్పుడు మనకి ఇంట్లోకే కదా అని చెప్పి పెద్దగా చేశాను నేను సైజు. ఇప్పుడు బాగుంటాయి. ఇలా ఇలా అయితే ఉడికిపోయినట్టే. ఇలాగా కొంచెం పలచగా తీసుకుంటే సరిపోద్ది.
హ్మ్. హ్మ్.
స్టవ్ ఆపేస్తాను చిన్ని.
ఓకే.
ఇలా జ్యూసీగా తీసుకోవాలి. ఎంత ఉడికిపోద్ది దగ్గరికి అంత కొంచెం పలచగా తింటున్నాను నేను.
ఓకే అత్త.
సరే చిన్ని, క్యాబేజీ మంచూరియా చేసాను. ఎలా ఉందో టేస్ట్ చూద్దామా?
సరే అత్త. చాలా బాగుంది అత్త. సాఫ్ట్ సాఫ్ట్గా సాఫ్ట్ సాఫ్ట్గా ఉన్నాయి బాగా. నువ్వు వాటర్ వేసి మళ్ళీ ఉడకపెట్టావు కదా, చాలా బాగుంది. క్యాబేజీ కూడా మధ్యలో గట్టిగా ఏం లేదు, బాల్స్లో బాగా ఫ్రై అయినాయి.
ఇలాగా చేసుకుంటే మనకి ఈజీగా కూడా అర్థమవుతుంది.
సేమ్ బయట ఎలా ఉన్నదో టేస్ట్ అలాగే ఉంది.
ఇలా మనం చేసుకున్నాం బయట ఉన్న టేస్ట్ వస్తుంది. క్యాబేజీ కూడా తెలియదు నీకు టేస్ట్ తెలీదు.
ఉమ్,
మంచూరియా కూడా మంచి టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకుంటే.
అవును.
పిల్లలు మనం కూడా ఇష్టంగా తినచ్చు. బయటగా ఫుడ్లు అంటే ఇలాగా ఇంట్లో తయారు చేసుకుని తినడం వల్ల కూడా చాలా హెల్త్ కూడా మంచిది కదా.
అవును.
ఇలా చేసుకుంటే పిల్లలు అప్పుడప్పుడు కూడా బయట ఫుడ్లకి ఎక్కువ ఇష్టపడతారు కదా.
ఉమ్.
అలా ఏంటంటే మనం కూడా బయటికి అది వెళ్ళినప్పుడు కూడా మనం కూడా ఇష్టంగా తింటాం వెళ్ళి ఇలాంటివన్నీ మనం ఇష్టంగా తింటాం.
ఇలాంటి మంచూరియా ఇష్టంగా
ఇలా ఇంట్లో కూడా మనం ఈజీగా చేసుకునేలాగా నేను అందుకే తయారు చేసి చూపించండి. ఇలా చూస్తే టేస్ట్ కూడా బాగుంటుంది కదా.
సరే సరే అత్త, మీరు కూడా ఈ వీడియోని చూసి చేయండి, మా అత్త చెప్పిన టిప్స్తో చేయండి. చాలా బాగా వచ్చింది. సేమ్ బయట మనం తింటాం కదా అలాగే ఉంది టేస్ట్ అయితే, చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ట్రై చేయండి.
చూసారు కదండి మంచిగా ఎలా చేసామో. ఇలా ఇంట్లో ఈజీగా కూడా చేసుకోవచ్చు. మనం ఎంతో కూడా తిన్నా కూడా టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు మేము చేసింది నచ్చుంటే లైక్ చేసి ఫాలో చేసి ఓకే చేయండి.
అలాగే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా కావాలంటే ఐటమ్స్ అవి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.
Thanks.